హలో ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. ఈరోజు అయితే మరో కొత్త వీడియో అయితే మీ ముందుకు వచ్చామండి. మా దగ్గరలో ఉండే ఒక గిరిజన గ్రామాన్ని అయితే మీకు చూపించాలనుకుంటున్నాం. ఒక ఒంటరి కుటుంబం అన్నమాట. ఇద్దరే అక్కడ జీవనం కొనసాగిస్తుంది, అక్కడ ఉంది.
అయితే ఇదిగోస్తున్నారు.
సో అక్కడికైతే మనం ఇప్పుడు వెళ్దాం. ఒకే ఫ్యామిలీ అన్నమాట, అక్కడ జీవనం కొనసాగిస్తున్నారు. ఆ విలేజ్కి వెళ్ళాలంటే ప్రత్యేకించి రోడ్డు ఏమి ఉండదండి. ఇలా చిన్న తోవ అయితే ఉంది. ఆ దారి గుండా మనం నడుచుకుంటూ వెళ్ళాలి. దారి కూడా బాగాలేదండి.
చూడండి ఫ్రెండ్స్, ఈ జొన్న తోట అయితే మా విలేజ్ వాళ్ళదే. చూడండి, ఇక్కడ నుంచి అక్కడ వరకు అన్నమాట. అక్కడే విలేజ్ ఉంటది. విలేజ్ నేమ్ అన్నమాట బోరింగూడ అనే జంతువునైతే చూడండి ఎలా వెళ్ళిపోయింది తుర్రుమని.
విలేజ్ అన్నమాట.
అక్కడైతే చూడండి పశువులు కాపర్లు ఉన్నారు, ఆవులు మేపుతున్నారు. పక్క ఊరోళ్ళు అన్నమాట వాళ్ళు, ఈ ఊరోళ్ళు కాదు. ఇప్పుడైతే ఆ గ్రామానికి లేట్ చేయకుండా వెళ్ళిపోదాం.
ఈ విలేజ్ లో అయితే ఒక తాతగారు బామ్మగారు ఉంటారు. వాళ్ళు ఉంటే గనుక వాళ్ళతో మాట్లాడించే ప్రయత్నం అయితే చేద్దాం. లేకుంటే ఓన్లీ వాళ్ళ విలేజే చూపిస్తాం. ఎందుకంటే ఈ టైంలో వాళ్ళు పనికి వెళ్ళొచ్చు, లేకుంటే వేరే ఊరికైనా వెళ్ళొచ్చు. వాళ్ళు ఇంట్లోనే ఉంటే మాత్రం తప్పకుండా చాలా బాగుంటది. సింపుల్ గా ఒంటరి బ్రతుకు అయితే వాళ్ళు సాగిస్తున్నారు. ఇక్కడ చూడు స్వాతి, జీలుగు చెట్టు వేశారు. నెక్స్ట్ జీడి, ఇంకా మన ఏజెన్సీ ప్రాంతంలో దెబ్బకాయలు ఉంటాయి కదా, అవి కూడా వేశారు. ఇక్కడ గుత్తు గుత్తులుగా ఉన్నాయి. అది కూడా చూపి చాలా ఎక్కువ కాసాయి.
చూపించు.
ఇంకా ముదరలేదేమో కదా, కిందకి చూపించేదా. ఇలాగా గుత్తు గుత్తులుగా కాసాయి. ఆహా, ఈ కొమ్మేమో ఇలా వంగిపోయింది స్వాతి, దానికోసం అనమాట గుజ్జేశారు. ఈ చెట్టు మొత్తం ఇలాగ వంగిపోయింది కదా, అందుకనైతే ఈ కర్రను వేశారు. అటువైపు చూపించు, సీతాఫలం తోట, నెక్స్ట్ కొబ్బరి చెట్టు, అరటి చెట్లు, ఇగో చింత చెట్టు కూడా నాటేశారు. చూడండి, ఇక్కడ ప్రతి మొక్కకైతే వెలుగేశారు అనమాట. వెలుగంటే మా ఏరియాలో వెలుగని అంటాం, కంచి అంటారు కదా, ఆ విధంగా వేశారు. ఇదిగోండి ఇల్లు అయితే ఇక్కడ ఉంది. లోపల ఉన్నారో లేదా అంకుల్ గారు. ఈ విలేజ్ నేమ్ ఏంటంటే బోరింగ్ గూడ అండి. బోరింగ్ గూడ అని ఎందుకు వచ్చిందంటే ఇక్కడ బోర్ ఉందన్నమాట. బోర్ ఉండడం వల్ల మా వాళ్ళు ఏం చేస్తారంటే దాన్ని బట్టి నేమ్ పెట్టుకుంటారు అనమాట. చదవని వాళ్ళు ఏం చేస్తారు, బోర్కి బోరింగ్ అని అంటారు కదా, ఆ విధంగా బోర్కి బోరింగ్ అని పిలిచి ఈ ఊరికైతే బోరింగ్ గూడ అని పెట్టుకున్నారు. అమ్మ అయితే బియ్యం జరుగుతుంది, రండి మాట్లాడదాం.
బాగున్నావా?
ఏమి ఫోటో వద్దంటున్నావా? జ్వరమా? అయితే నానే వెళ్ళిపోండు. జ్వరం ఇద్దరికి జ్వరాలేనా? అయ్యో, లోపల ఉన్నారు నాన్న. లోపల ఉన్నారా? అక్కడ పడుకున్నారా? తుప్ప తీస్తున్నాడా?
మీ ఇంటి వీడియో తీద్దామనేసి వచ్చాము. మా ఫ్రెండ్స్ చూపించమన్నారు మీ ఇల్లు, అందుకని వీడియో తీద్దామనేసి వచ్చాము. కత్తి పట్టే వంట చేస్తున్నావా?
ఉల్లిపాయల.
ఉల్లిపాయ కోస్తున్నావా?
పులుసులోను.
ఆహా, అన్నమా ఏం కూర వండావు? లోపల చూడొచ్చా ఇంటి లోపల? ఉండైతే.
మీ మొండ పోతుంటే కొడుకుంటుంది, కొడుకుంటుంది.
ఫ్రెండ్స్ అదే పిల్లలు ఎవరు లేరు, మామకి కొడుకు లేదు కూతురు లేదు కదా, మేమే వండుకో.
మామ అత్త దగ్గర మామ దగ్గర వెళ్తాము అని లేదు.
ఎవరు మీరు? మరి మా ఇంటికని రావచ్చు కదా.
లేదు, వంట చేసుకొని చేస్తాము మా అత్త అని.
ఎవరు?
<laughs> నీవు.
ఆ? ఓ, <laughs> మరి నీకు బాగాలేదని నాకు తెలియదు, లేకపోతే వచ్చి ఉండేదాన్ని. ఎప్పుడు నువ్వు డబ్బులకి వెళ్తావు కదా అక్కడికి డబ్బు.
గోసకం కదా. గోసకం కదా, నిజం కాకను.
ఆ?
గోసకం కదా.
జోకేస్తున్నావా? ఆహా, నువ్వు అక్కడికి వెళ్ళిపోయావు అనుకున్నాము. అలా సరే వచ్చేటప్పుడు తలుపులు వేసి ఉన్నాయి కదా స్వాతి, అందుకని.
మొన్న పోయిన నెల వెళ్తామని ఇక్కడికి నాము. ఆ రోజే ఆదివారం అయిపోయినా మరి ఇక్కడే.
అరే సీరియస్ అయిపోయినవా? అయ్యో, మరి బాగాలేదని తెలిసింది మాత్రాలు ఏటో తెచ్చిందాం కదా.
నేను రాలేదు కదా, దేవి తీసినారు.
అవునవును.
మీ మామ.
కాదు, ఈ దోన్ బై హాస్పిటల్కి రావాల్సిందే. ఇంజక్షన్ భయమా?
ఇండిషన్కి డాక్టర్ దగ్గర.
అదే ఇంజక్షన్ వేసుకోను అంటున్నా.
లేవు.
పదైతే ఏటో వండుతున్నావు కదా, ఇది మరిగిపోతుంది చూద్దాం.
ఎలాగా కళ్ళు తాగుతారు, అలాగ అయిపోయింది.
ఎవరు నానా? నువ్వా?
మచ్చలేదు గసలేదు.
అయ్యో,
ఆ రోజు మా ఆయన దగ్గర వెళ్ళు, మీ పిల్లలు బాగలేరు అని చెప్పండి అంటే రాలేదు. ఆ రోజు ఆదివారం.
ఎవరు ఎవరు చెప్పారు? ఆహా, ఓహో, నాన్నకి వెళ్ళమన్నావా? బాగాలేదంటున్నావు నాన్నకు కూడా. ఇది మైకు మాట్లాడింది వినిపిస్తుంది, అందుకని అటు చూడటు.
ఏమవుతుంది?
మరదలు అవుతుంది స్వాతి, మరదలు అయిద్ది.
ఏ ఏ ఏ
నీకేట అంతది? నీకేట అంతది? అత్తంతవా? పద లోపల మీ ఇంటి చూపెట్టు, మా ఫ్రెండ్స్ చూస్తారట, మా ఫ్రెండ్స్.
రారు.
ఏ మార్వెల్ రా.
కొప్పు తీస్తున్నావా? వీడియో తీయడానికి వచ్చినా మాట్లాడేదా? ఏం కాదు తీస్తున్నా.
నీకే వీడియో తీయడానికి వస్తున్నాను.
మామ డబ్బులు వేస్తాం మామ రెండు తినడానికి. యారా నాటకాలు తింటేనే జలుబు తగ్గుతుంది.
ఫ్రెండ్స్ అంకుల్ గారు అయితే సిగ్గుపడిపోతున్నారు అనమాట, టీవీ దగ్గర కనిపిస్తామని.
ఎరలేదు మామ చెప్పు. ఎరలే.
అది మా ఊరు రావట్లేదు ఏంటి అంకుల్ మీరు?
నిన్న వచ్చినాను.
ఆహా.
తో నీళ్ళు అయితే కావాలని గోపాల్పూర్ నీళ్ళు నాను. వర్షాలు ఇది వర్షంకి అందిందో లేదో.
కాదు, అక్కడ డమ్ములు అవ్వలేదు ఇంకా మీవి ఉడుకు.
వర్షాలు లేకపోతే రేవుడు మట్టి ఆకుపక్క లేక చచ్చిపోయింది.
అయితే ముందే గుండు కట్టి గుండు కట్టి ఎండబెట్టిండ్రు మామ.
ఏది?
మీ పొలాలు.
ఏం గుండు కొట్టి?
మరి ఎండిపోయింది, చచ్చిపోయింది అంటున్నావు.
ఇక్కడలా కాదు, అటు కాదు, గోపాల్పురం ఎరుగొత్తం కాసి.
కాదు, అటు గడ్డ సాగుతుంది కదా అటు.
అది ఏరుబక్క వస్తేనే ఆ ఏరుబక్క మా సైడ్ అందరూ ఆరు కొండలు కాలు తిరిగితే.
ఉంటే అలాగా చచ్చిపోతుంటే లోకంకి వెళ్తుంటే ఆ రోజు మాట్లాడినాము మా అత్తోని అని చెప్పా.
చెప్తాను.
బాగలేదు ఇలా.
వస్తాంలా చూడడానికి. ఫ్రెండ్స్, మొన్న అమ్మట సీరియస్ అయిపోయిందట, చాలా ఎక్కువ అయిపోయిందట. ఒకవేళ చచ్చిపోతున్నేమో అనుకుందట. ఎవరు లేరు కదా, కనీసం మేము కూడా చూడడానికి రాలేదు, మాకు కొంచెం బిజీ అయిపోవడం వల్ల. సరే అయితే వెళ్ళు.
చిన్నకాలం అయిపోయినాము. మీ నాన్నకి, మీ అమ్మకి, మీ అక్క అయితే మొన్న వచ్చింది, మాట్లాడదాము.
వాళ్ళ పొలాలు ఇల్లు ఇక్కడే కదా.
మళ్ళా మా అన్న అలాగింటుంటే జనవాడు అవతలకి కొడుకు అన్న అలాగింటుంటే ఆ పిల్లలకి బాగా ఎప్పుడైనా బాగా ఉండలేరు వస్తుంది.
వెళ్ళు, భూ పడైపోయి వెళ్ళు.
ఎలా అయితే
వెళ్తున్నాము. చెయ్యి స్వాతి.
లేదు.
నువ్వు దగ్గర.